అందరికీ నమస్కారం అండి. మరో అవుట్ఫిట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే నార్మల్ సిల్క్ శారీ అండి. దీన్నైతే సిస్టర్స్కి ఒకరికేమో శారీ డ్రెస్గా వన్ మినిట్ శారీ లాగా, ఇంకొక పాపకేమంటే ఫ్రాక్ లాగా డిజైన్ చేయాలన్నమాట. ఇంకా ఈ శారీ అయితే ఇలా ఫ్లోరల్ డిజైన్ అంతా వచ్చేసిందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ యూజ్ చేయలేదన్నమాట. ఇంకా శారీకి ఎంత కావాలి అనేది కొలత వేసుకొని చూసుకొని ఇంకా మెజర్ చేసుకొని దాని ప్రకారం అయితే శారీ అయితే కట్ చేసుకుంటున్నాను. మిగిలిన రిమైనింగ్ క్లాత్ తోటి అయితే ఫ్రాక్ స్టిచ్ చేస్తాను. ఇదిగోండి, ఇంక ఇలా అయితే కటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. శారీకి ఎంత కావాలంటే ఇదిగోండి ఫ్రాక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఫ్రంట్ వచ్చేప్పటికి వీ నెక్ పెట్టి ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్ ఇచ్చేసాను. ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇదిగోండి శారీ డ్రెస్ వచ్చేటప్పటికి ఇలా రెడీ చేసేసాను. నడుంకైతే ఎలాస్టిక్ ఇచ్చేసానండి. ఫ్రంట్ ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. పళ్ళు కూడా అటాచ్ చేసుకోవటానికి వీలుగా ఒక సైడ్ అయితే చిన్న డాట్ అయితే ఇచ్చేసి కుట్టేశాను అనమాట. ఈ ఇన్స్టెంట్గా ఇలా పిన్ పెట్టేసుకోవటమేను. శారీ కరెక్ట్గా మనం పళ్ళు షోల్డర్ దగ్గర యాడ్ చేసుకొని పిన్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కటింగ్ పెట్టేసి ఫ్రంట్ వచ్చేటప్పటికి స్టార్ నెక్ పెట్టాను. బ్యాక్ రౌండ్ నెక్ పెట్టి ఇలా టాజిల్స్ అయితే ఇచ్చేసానండి. ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా ఉంది. పిల్లలు వేసుకుంటే చూడండి, అక్కా చెల్లెళ్ళు వీళ్ళిద్దరు. డ్రెస్ ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.